రాజ్ కావ్య దగ్గరికి వచ్చి అప్పు కళ్యాణ్ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు, ఆ విషయం నాకు తెలుసు నీకు తెలుసు, అయినా సరే ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అయితే రాజ్ గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే అప్పు ప్రేమిస్తుందని మీకు ఏమైనా చెప్పిందా, అలాగే కళ్యాణ్ ప్రేమిస్తున్నారని మీకేమైనా చెప్పాడా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే అవును కళ్యాణ్ ప్రేమిస్తున్నాడని ఎలాగో తెలిసింది కదా, ఇప్పుడు అప్పు ప్రేమిస్తుందనే తెలియాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే అవునా అప్పు ప్రేమిస్తుందని మీకు ఏమైనా చెప్పిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే మాట్లాడితేనే కదా ఏదైనా తెలుస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే వెళ్ళండి అయితే వెళ్ళి కొనుక్కోండి, అప్పు తనని ప్రేమిస్తుందో లేదో తెలుస్తుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఇక ఉండలేక అప్పు వాళ్ళ ఇంటికైతే వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్నలకు అప్పుని కళ్యాణ్ ప్రేమిస్తున్నాడు, అప్పు కూడా కళ్యాణ్ ప్రేమిస్తుందో లేదో తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న అలాగే అప్పు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే అప్పు నువ్వు కళ్యాణ్ ప్రేమిస్తున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు అయితే అదేమీ లేదే అని చెప్పేసి అయితే అబద్ధం చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అప్పు మాత్రం నేను ఇష్టపూర్వకంగానే ఆ అబ్బాయిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నాను, మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి అప్పు ఎలాంటి నిర్ణయం తీసుకుందని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video please subscribe.